భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి మండలం మార్కోడు గ్రామ పంచాయతీ పరిధిలోని అడవి రామవరం గ్రామానికి చెందిన మడకం ఉంగయ్య అనారోగ్యంతో ఉండడంతో భార్య బైకుపై ఆళ్లపల్లి తీసుకొని వచ్చినది. అక్కడి నుండి కొత్తగూడెం వైద్యశాలకు అంబులెన్స్ ద్వారా తీసుకెళ్లారు. అక్కడ పరీక్షించిన వైద్యుల పరిస్థితి విషమంగా ఉంది. వరంగల్ ఎంజీఎం హాస్పిటల్కి రిఫర్ చేశారు. ఛత్తీస్గఢ్ నుండి వలస వచ్చి అడవి రామవరంలో జీవిస్తున్న కుటుంబానికి తెలుగు మాట్లాడడం రాకపోవడం, వరంగల్ పరిసరాలు తెలియకపోవడంతో ఉంగయ్య భార్య దిక్కుతోచని స్థితిలో ఉండి ఏడుస్తుండడంతో స్థానిక వ్యక్తి గమనించి విషయం తెలుసుకున్నాడు. వరంగల్ వెళ్ళను, ఇంటికి తీసుకెళ్తాను అనడంతో ఆ వ్యక్తి ఆటో మాట్లాడి అడవి రామవరం తీసుకెళ్తున్నారు. మార్గ మధ్యంలోనే అటవీ ప్రాంతంలో ఉంగయ్య మృతి చెందాడు. ఆటో వ్యక్తి అడవి రామవరం తీసుకెళ్లనని మార్కోడు గ్రామంలో దించి వెళ్లాడు. దిక్కుతోచని స్థితిలో మార్కోడు గ్రామంలోని గ్రామ పంచాయతీ ముందు సిమెంటు గద్దెపై పెట్టుకొని ఏడుస్తుండడంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం అందించారు. స్పందించిన స్థానిక ఎస్ఐ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ల ద్వారా అడవి రామవరం చేర్చారు. గిరిజన ప్రాంతాలు వైద్య సదుపాయాలు, రవాణా మార్గాలు లేక ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎంతో మంది విలువైన ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు.